కన్నాల గ్రామ పంచాయతీ రైతు వేదికలో రైతు నేస్తం కార్యక్రమాన్ని చేపట్టారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామ పంచాయతీ రైతు వేదికలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతు నేస్తం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రైతులకు అవగాహన కల్పిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నూట పది కేంద్రాలలో రైతు నేస్తం వీడియో కాన్ఫరెన్స్ ను అనుసంధానం చేస్తూ రాష్ట్ర జిల్లా పాలనా అధికారులు, సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు రైతులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ రైతు నేస్తం కార్యక్రమం ద్వారా రైతులు వ్యవసాయ రంగంలో సాంకేతిక పరంగా పురోగతి సాధించడానికి సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు, పలువురు సైంటిస్టులు శిక్షణ ఇవ్వనున్నట్లు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ మాట్లాడుతూ రైతులు నూతన టెక్నాలజీ సిస్టమ్ ఏ విధంగా ఉపయోగించుకోవాలి, అదేవిధంగా ఆర్గానిక్ ఫార్మింగ్ పంటలు ఏ విధంగా పండించుకోవాలో ఈ కార్యక్రమాల ద్వారా రైతులకు వ్యవసాయ శాఖ అధికారులు వివరించనున్నట్లు తెలిపారు.
రేవంత్ రెడ్డి చేతుల మీదుగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మార్చి ఆరవ తేదీన శ్రీ
కార్యక్రమాలు అన్నింటిలో పాల్గొని అందరికీ ఉపయోగపడే విధంగా మనందరం కలిసి పనిచేద్దాం. ఈసారి కరువును మనందరం కలిసి.
ఆ విధంగా నేను ఎకరానికి ఆరు లక్షలు ఆరు లక్షల ప్రాఫిట్ నేను సంపాదించగలుగుతున్నాను సార్. అండ్ then ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ అంటే నేను ఏ ఏ విధంగా అయితే ప్రతిసారి నేను సార్లకు, సైంటిస్టులు కేవీకే మాకు దగ్గరలో ఉన్నటువంటి సార్లకి, వ్యవసాయ అధికారులకి అందరికీ పిలిపించి నేను పంట చూపించి చీడపీడలను ఏ ఏ ఏ కషాయాలు స్ప్రే చేయాలి సార్ అని అడుగుతుండేవాడిని. అంటే it will take more time, అంటే చాలా సమయం అనేది తీసుకుంటుంది. ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ వల్ల ఈ ఫార్మర్ చాలా లాభదాయకరంగా పొంది డైరెక్ట్ ఇంటరాక్ట్ అయ్యి చాలా పొంది ఎప్పటికప్పుడు చీడపీడల సస్యరక్షణ మేము చేసుకుంటూ అధిక లాభాన్ని మేము పొందుతాం sir. This is the one of the good opportunity for the farmer to increase their income. I'm so happy sir.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రైతు వేదికలలో ఈ వీడియో కాన్ఫరెన్స్ సిస్టము మనకి రాష్ట్ర వ్యాప్తంగా నూట పది ప్లేసెస్లో, మన మంచిర్యాల జిల్లాలో నాలుగు రైతు వేదికలలో అంటే కన్నాల, భీమిని, చెన్నూరు, లక్షెట్టిపేట ఈ నాలుగు ప్లేసెస్లో కూడా ఈ వీడియో కాన్ఫరెన్స్ ఫెసిలిటీని స్టార్ట్ చేయడం జరిగింది. సో that రైతులందరూ కూడా ఎవరైనా ఎప్పుడైనా సైంటిస్ట్తో మాట్లాడాలి, మనకి వ్యవసాయం గురించి ఏమైనా సలహాలు తీసుకోవాలంటే వాళ్ళు ఎంతో దూరము ట్రావెల్ చేయాల్సిన అవసరం లేదు. ప్రతి వీక్ కూడా ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తారు. మనము ఏదైనా మనకి ఈ చీడ పురుగులు అట్లాంటివి వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎంత పంట పె- పెట్టుబడి పెంచాలి, ఈ విషయాలన్నీ కూడా శాస్త్రవేత్తలు మనకు ఎక్కడున్నా సరే, హైదరాబాద్లో ఉన్నా ఎక్కడున్నా కూడా శాస్త్రవేత్తలు ఈ వీడియో కాన్ఫరెన్స్ ఫెసిలిటీ ద్వారా వాళ్ళకి అన్ని రకాలుగా ఆ, విశేషాలు తెలియజేస్తారంట. పంటలు ఎట్లా పెంచాలి, ఏ రకంగా వాడాలి, ఏ రకంగా రసాయనాలు వాడాలి అనేది, ఏ టైంలో వాడాలి అనేది కూడా వాళ్ళకి ఈ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ గురించి, ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి, లేకపోతే కూరగాయలు పెట్టడం గురించి, వీటన్నిటి గురించి కూడా వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా ఏంటిదంటే ప్రతి రైతు కూడా ఎటువంటి సలహాలైనా సూచనలైనా కావాలంటే ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇక్కడ నుంచే కూడా దాన్ని తెలుసుకుని దాని ద్వారా తద్వారా వాళ్ళ పెట్టుబడి కూడా పెంచుకోవచ్చు. సో ఇప్పటికీ మన మంచిర్యాల జిల్లాకి నాలుగు ప్లేసెస్లో, అంటే ఇంతకుముందు చెప్పిన విధంగా మనకి కన్నాలలో ఒకటి, భీమినిలో ఒకటి, చెన్నూరులో ఒకటి, లక్షలపేటలో ఒకటి, నాలుగు ప్లేసెస్లో పెట్టడం జరిగింది. తద్వారా తర్వాత గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం మనకు యాభై ఐదు రైతు వేదికల్లో కూడా ఈ కార్యక్రమం తీసుకుంటున్నారని తెలియజేస్తున్నాను. Thank you.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.